ఒకసారి వాళ్ళ బైట్స్ ఉన్నట్టుంది, ఒకసారి ప్లే చేయండి.
ఎస్, బైట్స్ ఉన్నాయి సార్. యా, బైట్స్ ఉన్నాయండి. అలాగే వీళ్ళు కూడా ఏదైతే మహిళలు ప్రయాణిస్తున్నారో వాళ్ళ బైట్స్ కూడా ఉన్నాయి సార్.
ఒకసారి.
అమరావతి భవిష్యత్తులో ఒక సుందర నగరంగా తయారు చేసే బాధ్యత మాదని ఈరోజు ముందుకు తీసుకుపోయాం. పోలవరం మళ్ళీ దాన్ని ట్రాక్ లో పెట్టాం. మెగా డిఎస్సి పెట్టాం. పదహారు లక్షల పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఈ మంత్ ఎండ్కి ఇచ్చే పరిస్థితి వస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express, వీటిలో ఏ బస్సు ఎక్కినా ఎంత దూరం వెళ్ళినా జిల్లాలు మారినా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఈరోజు గర్వంగా చెప్తున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్, అవునా కాదా? నిన్ననే పులివెందులలో జడ్పీటీసీ ఎన్నిక జరిగింది. కొంతమంది నాయకులు నన్ను విమర్శిస్తున్నారు. అక్కడ ప్రజలు ఒక క్వశ్చన్ అడిగారు, ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలు అని ఒక వ్యక్తి బ్యాలెట్ బాక్స్ లో కాగితం వేశాడు. అంటే ముప్పై సంవత్సరాలు అక్కడ ఓటు వేయలా, మొట్టమొదటిసారిగా ఓటేశారు. ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వాళ్లకు స్వాతంత్రం వచ్చిందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక అతను ఒక కాగితం వేశాడు, మా వివేకా సార్కి న్యాయం చేయండి సార్ అని. చెయ్యాలనా లేదా న్యాయం? చెయ్యాలా లేదా న్యాయం? నాయకులు సమాధానం చెప్పండి. ఎవరైనా మీ జోలుకొస్తే, నేను అందులో బాధితుడిని, ఆడబిడ్డలు అవమానం చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు ఏ విధంగా బాధపడతారో చూశా. మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ బాధ అనుభవించాం. ఇవి తెలిసిన వ్యక్తులం. అందుకే ఏ ఆడబిడ్డ క్యారెక్టర్ అసాసినేషన్ కింద అవమానం చేసే పరిస్థితి ఎవడొచ్చినా సోషల్ మీడియాలో కానీ ఎక్కడ.
ఇచ్చిన మాట మేరకు ప్రతి విద్యార్థి తల్లికి తల్లికి వందనం పథకం అమలు చేశాం. దీపం రెండు పథకం కింద మహిళలకు ఇప్పుడే రెండు విడత లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. స్త్రీ శక్తి పథకంతో మహిళా ప్రయాణికులకి ఉచిత బస్సు స- సౌకర్యం అందించేందుకు ఏపీఎస్ఆర్టీసీకి చెందిన ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఉచిత ప్రయాణానికి అందుబాటులో ఉంటాయి. ప్రతి బస్సులోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు మహిళా కండక్టర్ల వద్ద ప్రతి మహిళ ఆర్థిక భద్రత, ప్రయాణ స్వేచ్ఛ, సామాజిక గౌరవం అందించే మార్గం. ఒకవైపు పెట్టుబడులను ఆకర్షిస్తూనే సూపర్ సిక్స్ని చాలా సమర్థవంతంగా ఒక్కొక్క హామీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
కొంతమంది మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మహిళలు ఎంత బాధపడతారో స్వయంగా నా ఇంట్లో నేను చూశాను. ఆనాడు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే మా తల్లికి మూడు నెలలు పట్టింది కోలుకునేదానికి. తెలుగు వాడుక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి. చీర కట్టుకున్నావా, గాజులు తొడుక్కున్నావా, అమ్మాయిలాగా వేడవద్దని కొన్ని పదాలు వాడతారు. అవి ఎప్పుడైనా నాకు చాలా బాధ కలుగుతుంది. అలాంటి పదాలకి మనం ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నా. అలాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే మాట్లాడదని చెప్పండి, ఎక్కువ తక్కువ మాటలు చెప్పండి. అన్న లోకేష్ చెప్పాడు తోలు తీస్తాడని. రెండు వేల పంతొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఒక రాక్షసుడు అన్నాడు. ఏకంగా అమ్ముతున్న మద్యం ఆరోగ్యానికి హానికరం అని అధికారులు అనేక సార్లు చెప్పినా ఏకంగా ధనదాహం కోసం విషం కంటే ప్రమాదమై.
ఫ్రీగా వెళ్ళేసి రావచ్చు, మగవారి మీద ఆధారపడకుండా హ్యాపీగా.
మహిళలందరూ ఎంతో స్వేచ్ఛగా ఉండాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజునే మహిళలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉండే విధంగా ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది.
స్త్రీలకు ఇంత సౌకర్యం ఇచ్చి ఎక్కడికి వెళ్ళి.
అంటే గవర్నమెంట్
మహిళలు అయితే బాగా పాజిటివ్ వైబ్ వచ్చింది ప్రభుత్వానికి, ఇటు పార్టీకి. గత వారం రోజులుగా కూటమి ప్రభుత్వానికి ఒక బిగ్ పాజిటివ్ టాక్ నడుస్తూ ఉంది.
ఎస్
పులివెందుల ఎన్నికలలో గెలుపుతోటి పులివెందుల ఒంటిమిట్ట పార్టీ కేడర్లో చాలా ఉత్సాహం, ప్రజల్లో ఒక జోషు, వైసీపీలో కోలుకోలేనటువంటి వైసీపీకి కోలుకోలేనటువంటి దెబ్బ ఇటు ఈ రకంగా.
యా జోష్ యా
అట్లాగే సూపర్ సిక్స్ అమల్లో ఇటు మొన్న తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క పిల్లవాడికి పట్టడం అదొక సూపర్ ఇది కనిపించింది.
యా అన్నదాత సుఖీభవ,
అట్లాగే అన్నదాత సుఖీభవ, ఈ నెల మెగా డిఎస్సి, అట్లాగే ఇప్పుడు free bus, ఇవన్నీ ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసినాయి.
free bus
ప్రభుత్వానికి ప్రజలలో ప్రజలలో ప్రభుత్వానికి చాలా సానుకూలత ఉంది. ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీని అలాగే వీళ్ళని మెచ్చుకుంటున్నారు. కాకపోతే పార్టీ కేడర్లో పదవులు ఇంకొంచెం చేయాల్సినటువంటివి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరగలేదు, చిన్న చిన్నవి ఉన్నవి, అవి కూడా కొంత టైము పెట్టి సెటరేట్ చేసే ప్రక్రియ జరుగుతుంది. సరే, ఇది ఒకవైపు. బస్సులకు సంబంధించి మనకి ఏదైతే స్త్రీ శక్తి బస్సులు ప్రారంభించినటువంటి దాంట్లో మహిళలకి ఇది చాలా స్పీడ్గా వెళుతుంది, మహిళలకి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది, దీంతో ప్రభుత్వానికి సానుకూలత వస్తుంది, పబ్లిక్లో కూడా ప్రభుత్వానికి ఒక సానుకూలత పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో వైసీపీకి చెందినటువంటి కొంతమంది ఒక ఒక కుట్రకి తెరదీశారు.
positive. Yes
ఆ కుట్ర ఎంత భయానకమైనటువంటి కుట్రకి తెరదీశారు అని అంటే, ఏదైతే ఇప్పుడు ఆరు సర్వీసులకి, ఆరు బస్సులకి, అంటే ఆరు రకాలైన బస్సులకి, Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express, ఈ ఆరు బస్సులకి ఫ్రీ సర్వీసెస్.
అవును, yes yes అవును సార్, yes
మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే, గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లాకి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ సందర్భంలో సరే, ఏ టైంలో వెళ్ళినా సరే వాళ్ళకి ఫ్రీ. కానీ వైసీపీ చేసిన వైసీపీలో కొందరు చేస్తున్నటువంటి కుట్రకోణం ఏంటంటే, ఆ బస్సులు కాకుండా super luxury bus, Hitex bus, Volvo bus, అంటే ఇవి AC ఉన్న బస్సులు, ఆ బస్సుల్లోకి మహిళలు ఎక్కండి, మీరు వైసీపీకి చెందినటువంటి మహిళలు ఎక్కండి, ఎక్కి ఎక్కడ ఫ్రీ, ఎక్కడ ఫ్రీ, ఎక్కడ మాకు ఫ్రీ ఇస్తారా లేదా అని మీరు డ్రైవర్లతోటి కండక్టర్లతోటి గొడవ పడండి.
A C high yeah free ఎక్కడ
ఆ గొడవ పడే వాటిని చక్కగా మీరు ఒకరు వీడియోలు తీయండి, ఆ వీడియోలు తీసి మళ్ళీ గ్రూపుల్లో పెట్టండి, అవి మాకెమ్మటే సోషల్ మీడియాకు పంపించండి. వైసీపీ సోషల్ మీడియా దాన్ని చాలా విస్తృతంగా తీసుకెళ్తుంది. అర్జెంటుగా ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ పథకానికి మైలేజ్ రాకూడదు, ఈ మైలేజ్ రాకుండా దీన్ని మీరందరూ ఒక యాక్షన్ టీం లాగా తయారయ్యి ఏదైతే ఏసీ బస్సులు, వోల్వా బస్సుల్లోకి ఎక్కి మీరు గొడవను సృష్టించాలి, అక్కడ సీట్ల దగ్గర గొడవ పడండి, ఆ కండక్టర్తో గొడవ పడండి, ప్రయాణికులతో గొడవ పడండి, అక్కడున్న మహిళలను రెచ్చగొట్టండి, డిపోల దగ్గరికి వెళ్ళి డిపోల్లో ఉన్నటువంటి మహిళలకి ఈ ఆరు బస్సులకి ఎందుకు, ఈ బస్సులకు కావాలి కదా మాకు అని చెప్పి మీరు ప్రశ్నించండి అని ఒక పెద్ద కుట్రకి తెరదీశారు.
యా యా గొడవపడ్డాను రా
ఇది వాట్సాప్ గ్రూపుల్లో కొంతమంది అటు కొంతమంది ఇటు కాల్ పెట్టుకొని కొంతమంది పంపించడంతో మొత్తానికి ఇది ఏపీసీఎంఓలో ఉన్నటువంటి మీడియాకి ఇన్ఫర్మేషన్ వెళ్ళటం, వాళ్ళు ఇంటెలిజెన్స్ని అలర్ట్ చేయటం, ఇంటెలిజెన్స్ దాని మీద ఎంక్వైరీ చేయటం, ఎంక్వైరీ చేస్తే ఇదంతా కూడా ఇట్స్ క్లియర్గా ఇది వచ్చేసిందని వచ్చేసింది.
షేర్ చేసు. యా యా
అంటే ప్రభుత్వం ఏదన్నా మంచి చేస్తే ఆ మంచికి సహకరించాలి, అంతేగాని ఆ మంచిని చెడుగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం అది సమాజానికి మంచి చేయటమా, రాష్ట్రానికి మంచి చేయటమా అనేటువంటిది ఒకసారి ఆలోచించుకోవాలి. పథకం బాగుంటే బాగుందని చెప్పొచ్చు, పథకం బాగలేకపోతే బాగలేదని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పేటువంటి హక్కు స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. అంతేగాని పార్టీకి చెందినటువంటి మహిళా కార్యకర్తలు పంపించి బస్సుల్లో పంపించి బస్సుల్లో గొడవలు చేసి వీడియోలు తీసి వీడియోలు పెట్టి అక్కడ మరలా కూడా ఈ బస్సులు పెట్టడం ద్వారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మీరు తిట్టాలి, దీని మీద ఎక్కువ కామెంట్స్ చేయాలి, అక్కడ ఉన్న మహిళల చేత తిట్టించండి, ఈ బస్సు ఏంది మాకు చెప్పిన హామీ లేవని మాకు అన్యాయం చేశారని చెప్పి మాట్లాడించండి, దాని కొటేషన్స్ కూడా వీళ్ళే చెప్పేటువంటి ప్రక్రియకి తెరదీశారని అంటే నిజంగా ఎంతటి అవివేకమైనటువంటి చర్య, రాష్ట్రానికి ఎంత నష్టం ఎంత అన్యాయం జరుగుతుంది అనేటువంటి దాన్ని ఆలోచించుకోవాలి.
యా యా బాగా దిగజారిపోయారండి, దిగజారిపోయారు.
సరే, ఇది ఒక సెక్టార్. అయితే ఇక్కడ ప్రభుత్వం కూడా ఎప్పుడైతే ఈ మెసేజ్ వచ్చిందో సీఎంఓకి, సీఎంఓ మీడియా టీం అలర్ట్ ఎప్పుడైతే ఇచ్చిందో, ఇక్కడ ఎవరైనా గొడవలు చేస్తే ఆ గొడవలు చేసేటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళకి కరెక్ట్గా ప్రతి బస్ స్టాండ్లో ఈ ఆరు బస్సులకి అవైలబిలిటీ ఉందని పెడతారు. ఆ బస్సుల్లోకి ఎక్కితే ఇబ్బంది లేదు. అది కాకుండా ఇంకో బస్సుల్లోకి కనుక ఎక్కితే, ఏదైనా ఎక్కి గొడవలు సృష్టించాలని చూస్తే ఎవరు వాళ్ళు, ఏం చేసి వాళ్ళ ఉద్దేశం ఏంటి అనే దాన్ని తెలుసుకొని అవసరమైతే సీరియస్ యాక్షన్ తీసుకోవటానికి కూడా వెనకాడకూడదు అనేటువంటిది చర్చ.
సీరియస్ యాక్షన్ తీసుకోవాలి తీసుకోవాలి. ఓకే ఓకే
ఎందుకనంటే అలా గనక ఇది చేస్తే ఒక నలుగురు ఒక గొడవపడి చేస్తే వాళ్ళు అందుట్లో ఇప్పుడు మనం గమనిస్తే ఇందుట్లో ఎందుకు చెబుతున్నానంటే ఇది లాజిక్గా ఎందుకు జరిగిద్ది అనే దానికి మొన్న మనము తిరుపతిలో ఒక లడ్డుకొని దాంట్లో గుండు సూది వచ్చిందని చెప్పని పెద్ద గొడవ చేశారు.
యా అవును అవును
గొడవ చేసి వాళ్ళు ఎవరయ్యా అంటే వైసీపీకి చెందినటువంటి అతను అతనే పెట్టి లోపల ఇదిగో చూడండి అది వచ్చిందని చెప్పని గొడవ చేస్తే అతని తర్వాత నా తప్పు అయిపోయిందని చెప్పని పల్నాడు ప్రాంతానికి చెందిన అతను మళ్ళీ వీడియో బయట కూడా రిలీజ్ చేశాడు.
అవును
గమనించాం కదా, అది ఒకటి జరిగింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి టైర్ కింద పడి చనిపోయిన వ్యక్తి తర్వాత అంబులెన్స్లో చచ్చిపోయాడని చెప్పని మళ్ళీ ప్రచారం చేసినటువంటి పరిస్థితులు చూసాం.
చచ్చిపోయాడని
ఇట్లాంటివి ఒకటి కాదు, చాలా జరుగుతూ ఉన్నాయి. అంటే వాళ్ళు క్రైమ్ చేసి ఆ క్రైమ్ని ప్రభుత్వం మీద వేసి దాని మీద బురద జల్లేటువంటి కుట్ర జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇది కూడా అలా ప్లాన్ చేసేటువంటి చర్యని ప్రభుత్వానికి లీక్ అయింది కాబట్టి ఇప్పుడు తక్షణం దాని మీద అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలర్ట్ అవుతున్నారు. ఏదైనా కానీ మహిళలు కూడా అప్రమత్తంగా ఉండండి. అట్లాంటి గొడవలతోటి మీకు అవసరం లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు బస్సుల్లో చక్కగా సర్వీసును ఉపయోగించుకోండి.
సర్వీసెస్లో
దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకొని మీరు మీ ప్రయాణాన్ని జాగ్రత్తగా వెళ్ళండి. అదేవిధంగా ఆర్టీసీ డ్రైవర్లకి కండక్టర్లకి విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి సందర్భాల్లో కొంచెం రష్ పెరిగిద్ది విపరీతంగా, దానికి వాళ్ళ ఆగ్రహానికి లోను కావద్దు.
అవును,
అట్లాగే డ్రైవర్లు మహిళలు ఎక్కువ మంది ఉంటారు, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. అట్లాగే బస్సుల్ని కంట్రోల్ కండిషన్లో పెట్టండి. బస్సుల కండిషన్లో పెట్టి సర్వీసెస్ జాగ్రత్తగా అందించండి.
మెయిన్ అది.
అంటే అది జాగ్రత్తగా వెళ్ళి ఆ పథకం సూపర్ సక్సెస్ అయితే ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇంకా మరిన్ని బెనిఫిట్స్ చేయటానికి, వాళ్ళకి మరిన్ని అవకాశాలు కల్పించడానికి కూడా ప్లాన్ చేస్తుంది ఎప్పుడు కూడా.
ఎస్, అవును.
ఇది మరి ఎట్లా జరుగుతుంది చూడాలి. మరి ఐస్ గారు
అజిత్ గారు ఉన్నారండి.
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తానికి అంటే ఫ్రీ బస్సు స్త్రీ శక్తి, ఆ స్త్రీ శక్తి బస్సులో కూడా కుట్రలకి తెరదీసేటువంటి పరిస్థితి.
ఎస్ చెప్
అంటే ఏంది అసలు ఏం జరిగిద్ది అంటారు? ఎక్కడో విదేశాల నుంచి ఇండస్ట్రియలిస్టులు వస్తుంటే ఇక్కడి నుంచి మెయిల్స్ పెట్టి ఆ ఇండస్ట్రియలిస్టులు రాకుండా అడ్డుకునేటువంటి ప్ర ప్రయత్నం, అదొక కుట్ర, ఇదొక కుట్ర. ఏంటి అసలు?
Vamsi గారు, అంటే జనరల్గా ఫ్రీ బస్ అని అనేది మహిళలకి, అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎక్కువగా కూడా గ్రామీణ ప్రాంతాలు వంశీ గారు, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కూడా ఎక్కువ గ్రామీణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతం నుంచి ఉపాధి కోసమో ప్రతిరోజు ఏమన్నా అమ్ముకోవడం కోసమో ఇలా ప్రతిరోజు కూడా మహిళలు బస్సుల్లోనో ఆటోల్లోనో చాలా అత్యంత ఎక్కువగా వెళ్లే ప్రాంతం వంశీ గారు. ఈరోజు ఫ్రీ బస్ అని అనేది వాళ్ళ జీవనోపాధిని మరింత మెరుగుపరచడానికి ఉపయోగపడే పరిస్థితి. ఇదే ఫ్రీ బస్సు అటు కర్ణాటకలో ఉంది, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమలవుతోంది వంశీ గారు. ఆ తర్వాత అక్కడ ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో అమలవబోతోంది. అయితే కర్ణాటక రాష్ట్రంలో ఫ్రీ బస్సా లేదంటే అంతకుముందు ఏదో అంశం మీద మాటా మాటా వచ్చి, ఇక్కడ ఉచిత బస్సు గురించి కాదు, ఏదో మాటా మాటా వచ్చి ఒక అంశం మీద ఇద్దరు మహిళలు జుట్లు జుట్లు పెట్టుకొని కొట్టుకున్నారు వంశీ గారు. అది బస్సులో అంశానికి ఫ్రీ బస్సా లేదా సీట్ కోసం అలా కాదు, అది ఏదో అంశానికి సంబంధించి ఎప్పటి వీడియోను అది తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ అమలైనాక ఒకవేళ ఫ్రీ బస్ కనుక వస్తే ఇలా ఉంటుంది, ఆల్రెడీ ఇక్కడ జరిగింది, ఇలా జరుగుతోంది అని చెప్పి ఇక్కడ వీడియోలాగా ప్రచారం చేశారు వంశీ గారు. ఇలాంటి కుట్రలు చాలా అప్రమత్తంగా ఉండాలి. అందులో సోషల్ మీడియాలో Y S R Congress party digital team చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అందులో ఐదు ఐదు రకాల బస్సుల్లో మాత్రమే ఫ్రీ ఉంది, అది పదే పదే చెప్తున్నారు వంశీ గారు.
Okay.
అది పల్లె వెలుగు ఒకటి, అల్ట్రా పల్లె వెలుగు, దాంతోపాటు ఇది మెట్రో మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ ఇలా ఐదు బస్సుల్లో మాత్రమే ఫ్రీ ఉంది. అది కాకుండా ఈవెన్ మామూలు ఈ బస్సులు అయినా సరే ఘాట్ రోడ్లో వెళ్ళే బస్సులకి ఫ్రీ ఉండదు. అంటే తిరుమల లాంటి ప్రాంతాల్లో లేదా కర్నూలు, శ్రీశైలమో ఇలాంటి ప్రాంతాల్లో ఘాట్ రోడ్లలో వెళ్ళేదానికి కానీ ఈ బస్సులైనా నాన్ స్టాప్ అయినా ఇలా ఫ్రీ లేదు అని అనేది, ఫ్రీ వేటిల్లో లేదని అనేది కూడా స్పష్టంగా ఇచ్చారు.
Okay
ఈ free లేని బస్సుల్లోకి ఎక్కి ఫ్రీ బస్సు ఇక్కడ టికెట్ అడిగినప్పుడు ఉచిత బస్సు అని అని చెప్పి గొడవ చేసి కండక్టర్ల మీద దాడి చేసి లేదంటే ఇలాంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఉంటాయి వంశీ గారు.
okay
ఎందుకంటే పులివెందుల ఎలక్షన్స్లో మనం చూసాము, ఎక్కడో కర్ణాటక ఎక్కడో ఒక అతను ఏదో ధర్మకార్యం కోసము ఆ దేవుడి డ్రెస్ వేసుకొని, ఆ ఎల్లో అంటే జనరల్గా శుభము దేవుడు, ఆ దేవుడి డ్రెస్ వేసుకొని ఆయన డబ్బులు పంచుతుంటే పులివెందుల్లో ఇలా పంచుతున్నారు టీడీపీ వాళ్ళని అని చెప్పి అదొక వీడియో. దాంతోపాటు బెంగాల్లో జరిగిన ఒక ఎన్నికకు సంబంధించిన ఇన్సిడెంట్ని స్వయంగా అంబటి రాంబాబు పోస్ట్ చేశారు వంశీ గారు.
అదేనండి.
అంబటి రాంబాబు పోస్ట్ చేసి డీజీపీ ఇలా చేయిస్తున్నారు దగ్గరుండే అని చెప్పి కోయా ప్రవీణ్ గారికి దాన్ని ఇది చేస్తూ స్వయంగా అంత బాధ్యత గల మంత్రిగా పనిచేసిన సుదీర్ఘ అంత రాజకీయ నాయకుడిగా ఉన్న అంబటి రాంబాబు గారే ఫేక్ వీడియోని పోస్ట్ చేశారు వంశీ గారు. అంటే అంత పెద్ద స్థాయిలోనే ఇది జరుగుతుందంటే
అంటే చేయకపోతే ఆశ్చర్యపోవాలి కానీ చేస్తే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో అని అనిపిస్తుంది ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో.
ఎస్ వంశీ గారు, అవును, ఎస్.
ఎందుకనంటే ప్రభుత్వానికి ఉన్న ప్రభుత్వానికి మంచి అనేది రాకూడదు అనేటువంటి ఉద్దేశాలు ఉంటాయి, ప్రభుత్వానికి చెడు అనేటువంటిది నెగిటివ్ ఉండాలనేటువంటిది భావన ఉంటుంది.
కానీ మహిళల విషయం సున్నితంగా ఉంటుంది కదా వంశీ గారు. ఎస్
ఆ నేపథ్యంలోనే అలా ఉందని అనిపిస్తుందేమో.
వంశీ గారు, ఇది మహిళల విషయం సున్నితంగా ఉంటుంది. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు వంశీ గారు, బస్సులకు సంబంధించి బస్సుల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ తర్వాత ఈవెన్ కండక్టర్స్ దగ్గర కూడా కెమెరాలు ఉంటాయి. కాబట్టి అంటే ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఫ్రీ బస్ చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నాం కాబట్టి అవ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నామన్నారు వంశీ గారు.
ఓకే ఓకే
అలాంటప్పుడు వెంటనే కౌంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా నిజం గడప దాటే ముందు.
అట్లాగే ఎస్ గారు ఈరోజు